ఎలా ఉంది సార్ పాపారాయుడు గారు?
టూ ఫోర్ సిక్స్ బాగుందండి. జాయింట్ ఫిఫ్టీ ఫిఫ్టీ కంపేర్ చేయొచ్చు. దాని మీద సెటిల్ లెవర్ బాగుంది. వెంటనే రివర్స్ కూడా మనం ఇబ్బంది పడక్కర్లేకుండా ఫ్రంట్ రివర్స్ వేసుకోవచ్చు. అదే ఏ గేర్లో ఉంటే ఆ గేర్లో రివర్స్ వెళ్ళిపోతుందండి. రోటావేటర్ కూడా బాగుంది. గ్రౌండ్ క్లియరెన్స్ కూడా బాగుంది. తక్కువలో కటింగ్ అవుతుంది.
రత్న గారు, బండి నిన్న నుంచి మీరు డ్రైవ్ చేశారు కదా, ఎలా ఉన్నది మీ మీ అభిప్రాయం ఏంటి?
సేమ్ దాని ఫిఫ్టీ ఫిఫ్టీ లాగినట్లు అవుతుందండి. కటింగ్లో కూడా అది అది ఇంజిన్ చచ్చిపోతుంది, చావట్లేదండి. బాగుంది. గేర్ బాక్స్ రివర్స్లోను తుక్కు రోటరీకి తుక్కు పట్టినా రివర్స్ గేర్ వేసుకుంటే తుక్కు వదిలేస్తుంది. లివర్ కూడా బాగా అడ్జస్ట్మెంట్ బాగుందండి, స్మూత్గా వెళ్తుంది. ఎంత రన్నింగ్లో అయినా కట్ అవుతుంది.
తక్కువ ప్లేస్లో కట్ అవుతుంది అంటున్నారు.
ఫ్రంట్ ఈ టైర్ల వల్ల లాగుడు కూడా బాగుందండి. ఈ ఫ్రంట్ బరువు వల్ల ఏంటో మరి ఫ్రంట్ టైర్ గ్రిప్ బాగా దొరుకుతుంది.
బండి బండి
ఫ్రంట్ టైర్కి
అదే ముట్టు పైకి లేకట్లేదు, లేకుండా
లేకట్లేదు, మళ్ళీ గ్రిప్ బాగా దొరుకుతుంది.
లేగలేదండి, గ్రిప్ బాగా కటింగ్ కూడా బాగా అవుతుంది.
కటింగ్ మీకు తక్కువ తక్కువ ప్లేస్లో అయిపోతుంది.
తక్కువ ప్లేస్లో కటింగ్ అవుతుంది, బాగా కటింగ్ అవుతుంది.
కటింగ్ బాగా అవుతుంది.
టోటల్గా బెస్ట్ ట్రాక్టర్ అంటున్నారు.
దాని మీద బాగుంటుందండి.
ఓకే,
ఫిఫ్టీ ఫిఫ్టీ లాగినట్లు లాగేస్తుందండి దీన్ని. ఫార్టీ సిక్స్ అయినా ఇంజిన్.
అదే అంటే దీంట్లో మీకు ఇది ఫార్టీ సిక్స్ హెచ్పి ఇంకా బెస్ట్ పెర్ఫార్మెన్స్. మీరు ఆల్రెడీ ఫిఫ్టీ వాడున్నారు కాబట్టి మీరు వాడిన దానికి ఫార్టీ సిక్స్ సరిపోద్ది అనుకుంటున్నారా, ఫిఫ్టీకి ఏమైనా చేంజ్ అవుదామని ఆలోచన ఉన్నదండి?
ఫార్టీ సిక్స్ సరిపోతుంది కానీ ఫిఫ్టీ మేము ప్రిఫరెన్స్ చేస్తాం.
Forty six fifty John Deere fifty ఎలా ఉందో ఫార్టీ సిక్స్ అలా ఉందండి, దాని మీద బాగుంది.
జాన్ డీర్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఎలా ఉందండి, ఇది ఎలాగ ఉందండి లోపల.
మీకు మెయిన్ అడిషనల్గా షటిల్ ఎవరు యూజ్ఫుల్గా ఉంది.
బాగుందండి, చాలా బాగుంది, చాలా బాగుంది.
సెటిల్ లెవెల్ చాలా బాగుందండి, అసలు మామూలుగా కాదు, చాలా యూస్ఫుల్గా ఉంది.
రోటర్ని గడ్డి పెట్టినా రివర్స్ రోటర్ వేస్తుంటే గడ్డి వదిలేస్తుందండి, కొయ్యవలసి అక్కడ లేకుండా
గడ్డి ఒకవేళ ఇది రోటరీ గడ్డి పెడితే రివర్స్ వేసాం అనుకోండి, రోటరీ గడ్డి మొత్తం వదిలేస్తుంది, లాక్కోక్కర్లేదు.
వదిలేస్తుంది.
అవునండి. మీకు బండి ఇంజిన్ హీట్ అవుతే లేదు.
వీట్ లేదండి, వీట్ లేదు,
వీటి అసలు లేదు, కొద్దిగా ఉంది కానీ అది అయితే కొంచెం పొగ.
దాని అంత వీట్ కాదండి.